అధికార పార్టీకి సంబంధించిన ఒకడో ఇద్దరో ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకుంటే మా పార్టీలో ఉండి ఒకడో ఇద్దరో నా పక్కనే ఉండి అదేంది అది కట్టప్పల మాదిరి ఉండే వాళ్ళ మాటలేమి నువ్వు ఏదంటే అది మాట్లాడితే ఎవరు కానీ చేరు. ఆ కట్టప్పలకు భయపడే వాళ్ళం కాదు. మీరు రాజకీయంగా నన్ను ఎదుర్కొనలేక మీరు చేస్తున్న దౌర్జన్యాలను కానీ మీరు చేస్తున్న అక్రమ ఆర్జనల గురించి ప్రశ్నిస్తే మీరు దాన్ని సమర్థించుకోలేక దాన్ని ఎదుర్కొనలేక ఈ కట్టప్పలతో కలిసి మీరు ఇవన్నీ చేస్తుంటే ఎవరు అదరుకోం బెదరుకోం, తగిన బుద్ధి చెప్తామని చెప్తాను. మా కుటుంబం రాజకీయం మేము ఉందామే, మేము ఉన్నాము రాజకీయాల్లో ఉన్నాం కదా, మా కుటుంబమే అయితే మా అంత తెరిచిన పుస్తకమే, ఏం దాచిపెట్టుకోవాల్సిన పని లేదు. కష్టాలు కూడా కావాలంటే చెప్తాను.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.